కీర్తనలు 34:8. యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలిసికొనుడి, ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు. ఈ వాక్యం మనల్ని యెహోవా యొక్క మంచితనం మరియు ప్రేమను అనుభవించమని ఆహ్వానిస్తుంది. యెహోవా ఉత్తముడు అని రుచి చూచితే ఆయన యొక్క మహిమను అర్థం చేసుకోవచ్చు. ఆయనను ఆశ్రయించే వారికి ఆయన ధన్యత్వం ప్రసాదిస్తాడు. యెహోవా ప్రేమను, శ్రద్ధను అనుభవిస్తూ మనం ధన్యులుగా ఉంటాము. ధన్యవాదాలు. మీకు ఈ వీడియో నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.